అమ్మా హలో, నిన్న వినాయకుడికి పులిహోర ఇచ్చానమ్మా, నిన్న అయిపోయింది. ఇవాళ ఏం చేస్తున్నానంటే ఇవాళ కూడా నానబెట్టా శనగలు. ఇగో శనగలు శుభ్రంగా కడిగి శుభ్రంగా నానబెట్టా. ఇవాళ కూడా ఇస్తానమ్మా వినాయకుడికి శనగలు. చూసారా, శుభ్రంగా కడిగేసా. ఈ కడుగుతులో ఏంటంటే శుభ్రంగా నాలుగైదు చేపలు కడగాలి. నాలుగైదు చేపలు కడిగితే శుభ్రంగా బాగా రుద్ది రుద్ది కడిగితే చక్క మనం ఉలవ చారెల్లో వస్తాయి. ఈ చారు కూడా తిరగమూత వేసుకోవచ్చమ్మా. చారు కూడా ఎక్కువ వేసుకోండి, తిరగమూత వేసుకోవచ్చు. చారు కూడా పోను నేను ఈ తిరగమూత ఎత్తాను, ఎట్టేస్తాను చూడండి అమ్మా. చక్క కుక్కర్లో పెట్టి ఉడకబెట్టినాక అప్పుడు కొద్దిగా నీళ్ళు పోతే అప్పుడు చారేళ్ళు అవుతాయి. ఈ చారు తిరగమూత వేస్తాను, ఈ శనగలో వినాయకుడికి ఇస్తా. నేను మంచి ఉపాయంగా చేస్తానమ్మా. ఇవాళ స్నానం చేసి చేసేటప్పటికి గోంగూర మొన్న నేను తెచ్చాడు బాబు, ఐదు కట్టలు చక్క ఒడిలిపోయింది, చక్క ఒడిలిపోయింది. కొద్దిగా గో గోంగూర అంటే నాకు ఇష్టంగా తింటా. గోంగూర పచ్చడి చేస్తానమ్మా. పచ్చడి చేసి ఉల్లిపాయ వేసి, ఉల్లిపాయలు ఉల్లిపాయ ఎక్కువ వేసుకోవాలమ్మా. ఉల్లిపాయ ఎక్కువ నువ్వు కచ్చపిచ్చి తొక్కాలి. కచ్చపిచ్చి తొక్కితే ఉల్లిపాయ పొందు కింద పడి అమ్మ చేసుకుంటుంది. గోంగూర బాగా ఇష్టం. ఏం పెద్ద ఇదేం లేదు, ఎనిమిది రూపాయలు ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, గల్లుప్పు. పెద్ద ఇదే ఊరికి సింపుల్గా అయిపోతుంది. రోడ్డు నాలుగు దెబ్బలతో అయిపోతుంది. గోంగూర ఇష్టం అమ్మ నాకు, అందుకని అందుకని తింటా. మిరపకాయలు వేస్తున్నా, ఎక్కువ సరిపోతాయి అమ్మా. ఉల్లిపాయ ఘాటుగానే ఉండాలి. నేను కోసాను చక్కకు వడులు పోయింది. శుభ్రంగా కడిగి ఉల్లిపాయ వేసి తొక్కుతామ్మా రోజుతో సన్నసగం అదే ఉంటుంది. ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ ఉప్పు జీలకర్ర ఎండుమిరపకాయలు అన్నీ వేసి రెడీలో పెట్టుకున్నా. రోజు శుభ్రంగా చూసా కడిగేసేసి శుభ్రం తుడుతున్న కూడతో శుభ్రంగా తుడవాలమ్మా. తుడిచి గోంగూర పచ్చడి ఇష్టంగా తింటానమ్మా. ఉల్లిపాయ కలుపుకుంటే ఇంకా బాగుంటుంది నాకు, చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. అది ఎల్లుల్లిపాయ ఉప్పు వేసేస్తున్నా, ఎండుమిరపకాయలు అది.
ఎండుమిరపకాయలు ఉప్పు కారం కలుపుకాదు, నువ్వు అన్నంలో ఉడుకుడుకారం నలుపు తినవచ్చమ్మా. నేను అట్టాయి తినేవాడినా, చాలా రుచిగా టేస్ట్ ఉంటుంది. ఒక ఎల్లుల్లిపాయ, కొద్ది జీలకర్ర, కొద్ది ఎండుమిరపకాయ నలుపుకుని ఉప్పు కారం నలుపుకుని తింటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. తప్ప నలిగిపోయిందమ్మా, నలిగిపోయింది. గోంగూర వేసేస్తున్నా, ఊరికి నలిగిపోతుంది. ఏముంది ఇదంతా. అబ్బా కమ్మన వస్తుందమ్మా, ఉప్పు కారం తినబుద్ధి, కమ్మన వస్తుంది. చక్కగా మగ్గిపోయింది గోంగూర కూడా. మా పల్లెటూరులో గోంగూర బాగుంటుందమ్మా. పొలాలంటలో గట్లు అమ్ముకొని తెచ్చుకుంటామా గోంగూర. చాలా గోంగూర పచ్చడి ఏంటో, గోంగూర పచ్చడి, గోంగూరలు అన్నీ వేసుకుంటాం. ఆ తర్వాత నాకు ఎండుమిరపకాయలు గోంగూర పచ్చడి చేసేసుకుంటాం. ఊరిన పల్లెటూరు కాదు, గోంగూర ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. ఈ సెంటర్ వచ్చినాక అన్నీ కొనాల్సి వస్తుంది, అన్నీ మొత్తం కొనాలి సెంటర్లో. గోంగూర ఐరన్ ఉంటుందమ్మా, చాలా బలం అమ్మా. గోంగూర ఐరన్ ఉంటుంది, వాతం అంటాం కానీ చాలా బలం గోంగూరలో ఐరన్ ఉంటుంది. వచ్చేసిందో ఆహా అబ్బా. ఉల్లిపాయ ముక్కలు ఊరికి నాలుగొట్టొద్దమ్మా, చక్క ఓ కచ్చే పిచ్చ కచ్చే పిచ్చ ఊరిని ఉల్లిపాయ ముక్కలు దిట్టంగా ఉండాలి, కానీ టేస్ట్ బాగా వస్తుంది, బాగా మంచిది, టేస్ట్ బాగా వస్తుంది. ఊరిని అట్ట ముక్కలు ఎక్కువ కోసి, ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ కోసా, కానీ టేస్ట్ బాగా వస్తుంది. పొద్దు కింద పడే ఉల్లిపాయ ముక్క అబ్బా ఆహా. ఈ ఉల్లిపాయ తొక్కుతుందమ్మా, ఎంత కమ్మని వాసన వస్తుందో ఏమని చెప్పలే, అంత కమ్మగా వస్తుంది.
ఆహా, కమ్మ వస్తుందమ్మా. ఇట్లా కచ్చేపిచ్చే ఓ మెత్తలో నోరకూడదు. ఏ క్లాస్ చూస్తా. ఉల్లిపాయ మొక్క పొనికని పడి కర్ర కర్ర గోంగూర మంచి ఘాటుగా చాలా బాగుందమ్మా. ఆహా, చాలా చానమ్మా. ఉల్లిపాయ కచ్చా పిచ్చుకో ఉండాలి, నలగకూడదు మెత్తగా. చాలా తీసేస్తున్నానమ్మా. ఇంకా నువ్వు చూద్దా. అబ్బా, ఉల్లిపాయ ముక్క ఇది ఏమి అర్థం ఉందమ్మా. ఆహా ఆహా, అంత కమ్మ ఉంది, గుమ్మ గుమ్మలాడిపో వాసన మట్టుకి. ఏం పాను దీంట్లో రోల్లో వేసి అన్నం చుట్టా శుభ్రంగా మంచిదమ్మా. శుభ్రంగా చూడండి, గోంగూర మంచిదే. శుభ్రంగా గట్టి. అబ్బా, రోడ్డు ముద్ద తింటే చాలా మంచిదంటమ్మా, చాలా మంచిదంట. శుభ్రంగా చూసేసా మా కోళ్ళకి. ఏమా సరే ప్లేట్ అది అది ఎక్కడికి వెళ్ళింది. శుభ్రంగా ఈ అన్నం పెట్టుకున్నప్పుడు తిని చూపిస్తానమ్మా, కమ్మగా ఉంటుందా? సరిపోయిందా? ఇదిగో కాలుకు పెట్టా నీకు ముద్ద, ఇదో నాకు.
బాగుంది, చాలా బాగుంది.
తిననేసి బాగుంది అంటున్నావా? వాసన కనిపెట్టావేంటి? అబ్బా, ఏమని చెప్పాలమ్మా. అమ్మా, పచ్చడిగా వాసన ఉండలేకపోతున్నానమ్మా. ఏ క్లాసుగా ఉంది పచ్చడి మట్టికి. ఆహా, ఉర్రగా చక్క ఉల్లిపాయ ముక్కలు పని కాదు. అబ్బా, ఏమని చెప్పనులే. ఆహా, ఉల్లిపాయ ఎక్కువ తింటానమ్మా. ఇదిగో ముద్ద పెట్టుకుని ఒక ముక్క దీంట్లో వేసే ఉల్లిపాయలు, దీంట్లో కూడా ఉత్తుపాయ ఉల్లిపాయలు అనుకుంటా, దీంట్లో కూడా వేసా. చాలా బాగుంది, ఎంత ఆనందాన్ని తినేచ్చు. గోంగూర అయినందమ్మా, చాలా మంచిదమ్మా. మీరు కూడా తినండి అమ్మ. గోంగూర ఎంత మంచిది అయితే అంత మంచిది, బలం అమ్మా. చూసమ్మా, లైక్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా, గంట కొట్టండి, కెమెరా నుండి పెట్టండి. చాలా బాగా టేస్ట్ బాగుందమ్మా. దీనిలో కానీ ఒక్క నూనె బొట్టు కానీ వేసుకుంటే ఇంకే అదిరిపోతుంది. కొంచెం నూనె బొట్టే నూనె బొట్టేసుకోండమ్మా. ఈ మంట అనేది ఇది ఉండదు. చక్కగా ఉల్లిపాయ ఇది వేసి చాలా బాగుంటుంది. ఏమని చెప్పండి, అంత బాగుంటుంది.